నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో శనివారం రాత్రి రఘురామయ్య జ్ఞాపకార్థం మెమోరియల్ ఫేడ్లైట్ క్రికెట్ టోర్నమెంట్ వారి కుమారుడు మణికంఠ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ టోర్నమెంట్ కి ముఖ్య అతిథులుగా అద్దంకి రాజా, అనిల్, హరి పాల్గొన్నారు. అద్దంకి రాజా టాస్ వేసి టోర్నమెంట్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 4 సంవత్సరాల నుండి ఈ టోర్నమెంట్ లో దిగ్విజయంగా కొనసాగిస్తున్నందుకు టీం కెప్టెన్లను, ఆటగాళ్లను అభినందించారు. ఈ పోటీలను గ్రామ చుట్టుపక్కల క్రీడాభిమానులు వీక్షించారు.
మనీ శివ పక్కెళ్ళు.
పేట మండలం కొత్తూరు గ్రామంలో జరుగుతున్న ఫ్లడ్ లైట్ క్రికెట్ పోటీలు వరుసగా 4వ సంవత్సరం రఘురామయ్య గారి మెమోరియల్ జ్ఞాపకార్థం జరుగుతున్నాయి. ఈ క్రికెట్ మెమోరియల్ ఇక్కడికి విచ్చేసిన అతిథులందరికీ, అలాగే క్రీడాకారులకి, ఇక్కడ విచ్చేసిన కొత్తూరు గ్రామ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇక్కడికి బలరామరెడ్డి ఎస్ఐ గారు రావాల్సింది, సార్ మినిస్టర్ ప్రోగ్రాం వల్ల రాలేకపోయారు. ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ సమయానికి రావచ్చు. ఇందుకూరుపేట ఎస్ఐ గారు క్రైమ్ మీటింగ్లో ఉన్నందువల్ల ఎస్ఐ గారు కూడా రాలేకపోయారు. కావున ఇక్కడ వచ్చేసిన క్రీడాకారులందరికీ పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ గెలుపు ఓటములు ఉంటాయి, స్పోర్టివ్ స్పిరిట్ తీసుకొని ఎలాంటి తగువులు గిగువులు లేకుండా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు కొత్తూరులో జరుగుతున్న టోర్నమెంట్కి అందరు విచ్చేసినందుకు అందరు ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ టోర్నమెంట్ మనం గత 3 సంవత్సరాలుగా జరుపుకుంటున్నాము. ఈ టోర్నమెంట్ గత 3 సంవత్సరాల నుంచి మనకు ప్రతి సంవత్సరం ఆర్థిక సహాయం అందిస్తున్న అద్దంకి రాజన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మన సహకారం అందిస్తున్న మన సీనియర్ క్రీడాకారుడు రాజేష్ గారికి కూడా, అన్న కూడా మన ప్రతి టోర్నమెంట్లో మన తరఫున ముందుండి నడిపిస్తున్నాడు. అదేవిధంగా మన స్నేహితులు, మనతో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఉద్యోగ రీత్యా ఎక్కడో బయటికి స్థిరపడ్డారు. కానీ ఈ టోర్నమెంట్ కోసం ప్రతి ఒక్కరు రావడం ఎంత హ్యాపీగా ఉంది. ఇలా ప్రతి సంవత్సరం మనం అందరం కలిసి జరుపుకోవాలి. ఈ టోర్నమెంట్ స్పెషల్ ఏంటంటే ఈ సంవత్సరం మన మిత్రుడైన మనీ వాళ్ళ ఫాదర్ మెమోరియల్ జరుపుకుంటున్నాము. ఈ టోర్నమెంట్ కూడా మెమోరియల్ జరపడం చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మనం కలుసుకొని ఒక టోర్నమెంట్ జరుపుకోవాలి. ఈ విధంగా జరుపుకున్నందుకు మన సహకారం అందిస్తున్నాం రాజన్నకు కానీ, రాజేష్ అన్నకు కానీ, మన మిత్రులందరికీ కానీ మనకి నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఇందుకూరుపేట మండలం కొత్తూరు జెడ్పీ స్కూలు ప్రాంగణంలో గత 3 సంవత్సరాల నుంచి ఫ్లడ్ లైట్ క్రికెట్ మ్యాచ్లు, Kothur cricket league flood light cricket మ్యాచ్లు జరుపుతున్నాం. అదేవిధంగా నాలుగో సంవత్సరంగా ఈరోజు ఈ జెడ్పీహెచ్ఎస్ కొత్తూరు స్కూల్ గ్రౌండ్ నందు ఈ ఫ్లడ్ లైట్ మ్యాచ్లు నిర్వహిస్తున్నాం. ఈ ఫ్లడ్ లైట్ మ్యాచ్లు ముఖ్య నిర్వహణ ఇవాళ కారణం మా మిత్రుడైనటువంటి మణికంఠ వాళ్ళ ఫాదర్ మెమోరియల్గా రఘురామ్ గారి మెమోరియల్ ద్వారా ఇవాళ ఈ మ్యాచ్లన్నింటినీ నిర్వహిస్తున్నాం. ఈ మూడు సంవత్సరాల నుంచి ఈ మ్యాచ్లకి సహాయ సహకారాలు అందిస్తున్న అద్దంకి రాజా గారు అయితేనేమి, అదేవిధంగా సహాయ సహకారాలు అందిస్తున్న రాజేష్ గారు కానీ, మా మిత్రుడు రాజేష్ గారు కానీ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎంతో ఆహ్లాదకరంగా ఈ కొత్తూరు క్రికెట్ గ్రౌండ్లో ఇక్కడే మేము అందరం చదువుకున్నాం. ఇక్కడే చదువుకొని ఉద్యోగాలు అందరికీ వచ్చాయి. అందరూ ఎప్పుడైనా కానీ ఈ మ్యాచ్లు జరిగేటప్పుడు ఏ ఉద్యోగాల్లోనూ ఉన్నా కానీ అన్నిటినీ సెలవు పెట్టుకొని అందరూ వచ్చి చాలా ఉల్లాసవంతంగా ఇక్కడ అందరం కలుసుకొని మాట్లాడుకుంటూ ఈ మ్యాచ్ల్ని పోటాపోటీగా పోటీపడి ఈ మ్యాచ్ల్ని పాల్గొంటున్నాం. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ మ్యాచ్ల్ని నిర్వహించడానికి సహాయ సహకారాలు అందిస్తున్న అద్దంకి రాజా గారికి అయితేమి, ప్లేయర్స్ శివకృష్ణ గారికి అయితేనేమి, నవీన్ గారికి అయితేనేమి, పిల్లలందరూ యూనిట్గా ఉండి అందరూ ఈ మ్యాచ్ల్ని నిర్వహిస్తున్నారు.
స్కూల్ యజమాని, స్కూల్ యాజమాన్యం.
కాబట్టి అదేవిధంగా ఇవాళ స్పెషల్ గెస్ట్గా వచ్చిన హరిణ గారికి కూడా మేము స్వాగతం పలుకుతున్నాం. మరి కాసేపట్లో ఈ మ్యాచ్ల్ని ప్రారంభించబడుతున్నాయి. తొలి మ్యాచ్ లెజెండ్స్కి మరియు గేమ్ చేంజర్స్కి జరుగుతుంది. అదేవిధంగా మన హ్యాచరీ సాయి మెరైన్ హ్యాచరీ జిఎం గారు వాళ్ళ ఆధ్వర్యంలో కూడా ఈ మ్యాచ్లకు సహాయ సహకారాలు అందుతున్నాయి.
అనిల్.
వాళ్ళకు కూడా మేము ఒక ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి కాసేపట్లో ఈ మ్యాచ్ని ప్రారంభించబోతున్నాం. ఈ మ్యాచ్ మనకి యూట్యూబ్ ఛానల్లో అంతా లైవ్లో వస్తున్నాయి. అందరూ వీక్షించాల్సిందిగా కోరుకుంటున్నాం.